ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి పెరుగుతున్న ఆదరణ పక్కద్రోవ పట్టించేందుకు దొంగ యూట్యూబ్ ఛానళ్లతో కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పబ్బం గడుపుతున్నారని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
కేటీఆర్ పూలాభిషేకంపై చేసిన వ్యాఖ్యకు విచక్షణ కోల్పోయిన మాటలకు ధీటుగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సమాధానమిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నయీం నగర్ బ్రిడ్జ్ నిర్మాణం జరిగితే మీరు కట్టారు అనడం మీ రాజకీయ వివేకానికి వదిలేస్తున్నా అన్నారు. ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి పెరుగుతున్న ఆదరణ ప్రక్కదోవ పట్టేందుకు దొంగ యూట్యూబ్ ఛానల్లో పబ్బం కడుతున్నారని అన్నారు. నయీం నగర్ బ్రిడ్జ్ నిర్మాణ మొదటి దశ నుండి బీజేపీ పార్టీ కార్పొరేటర్ స్థానిక ప్రజలున్నారని, ప్రతిరోజు నేను, మేయర్, కలెక్టర్, కమిషనర్, ఇతర అధికారులంతా పర్యవేక్షించామన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలం అభివృద్ధి దిశగా వెళ్తుంటే మీరు వంట పట్టడం లేదని అన్నారు. మీ ఫామ్ హౌజ్లు పోతున్నాయనే భయంతో హైడ్రాపై విమర్శలు చేస్తున్నారని అన్నారు. మీ 10 ఏళ్ల పాపానికి ప్రాయశ్చితంగా మేము హైడ్రాతో పవిత్రం చేస్తున్నామన్నారు. 95% పనులను మేము చేశామని చెబుతుంటే ఈరోజు దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందన్నారు. సింగిల్ చెక్ ద్వారా 45 కోట్లపై చిలుకు నిధులను కేటాయించి ఈరోజు కాలేజీ కళాక్షేత్రం నిర్మించిన ఘనత మాదని అన్నారు.